దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. 91వ కీర్తన మొదటి నుంచి 7 వచనాలు మనము చదువుకుందాం. మహోన్నతుని చాటు నివసించువాడే సర్వశక్తి నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటకాని ఉరిలో నుండి ఆయన నన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును. ఆయన సత్యము కేడమును డాలునై ఉన్నది. రాత్రివేళ కలుగు భయమునకైనను, పగటివేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చే రోగమునకైనను నీ భయపడకుందువు. నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయం నీ యొద్దకు రాదు. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైన మాటలు మనకిడ కనబడతా ఉన్నాయి. ఎప్పుడైతే నీవు దేవుణ్ణి ఆశ్రయిస్తావో, దేవుని రెక్కల చాటుకు వస్తావో, వస్తున్నప్పుడు ఆయనే నా కోట, నేను నమ్ముకునే దగిన దేవుడని నీవు దేవుని గురించి చెప్తావు. మన ఆయన దగ్గరకు వస్తే నీకు ఏంటి అనేది మనం కొన్ని విషయాలు నేర్చుకుందాం. ఏం చేస్తానంటే ఆయన నిన్ను విడిపించును. మొట్టమొదటిది వేటకాని ఉరిలో నుండి విడిపిస్తాడు ఫస్ట్, అంటే నాశనం చేసే తెగుల నుండి రక్షిస్తాడు రెండవది. మూడోది ఆయన రెక్కలతో నిన్ను కప్పును. ఆయన నాలుగోది ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం ఉంది. తర్వాత ఆరోది రాత్రివేళ కలుగు భయమునకైనను, రాత్రిలో నీకు కలుగుతున్న భయమునకైనను. కొందరు కళ్ళు మూసుకుంటే భయం ఉంటుంది, కొందరు ఒంటరిగా నిద్రపోవాలంటే భయం ఉంటుంది. ఆ రాత్రివేళ కలుగు భయమునకైనను. తర్వాత ఆరోది పగటి వేళ ఎగురు బాణమునకైనను, పగటి వేళల ఎగురు బాణమునకైనను, సాతాను వేసే బాణమునకైనను. తర్వాత ఏడోది చీకటిలో సంచరించు తెగులుకైనను. తెగులు చీకటిలో సంచరిస్తుంది, ఆ సంచరించే తెగులుకైనను అని చెప్తున్నాడు. ఎనిమిదోది మధ్యాహ్నమందు పాడు చేయి రోగమునకైనను. మధ్యాహ్నమందు ఏం చేస్తుందంటే పాడు చేసే రోగమునకైనను నీవు భయపడక నుందువు. దేవునికి స్తోత్రం. దేవుడు ఇక్కడ వ్యక్తిగతంగానే మాట్లాడుతున్నాడు.
వ్యక్తిగతంగానే మాట్లాడుతున్నాడు. ఈ 91 కీర్తన చాలా ప్రాముఖ్యమైనది. మొదట కరోనా వచ్చినప్పుడు ఎక్కువగా ఈ కీర్తనను ధ్యానించారు. అంటే కీర్తన పాటలు పాడారు, ప్రార్థించారు, ప్రభుని స్తుతించారు, ప్రభుని ఆరాధించారు, మహిమపరిచారు. అంటే ఈ కీర్తన నిన్ను ఆదరించే కీర్తన, నిన్ను ధైర్యపరిచే కీర్తన, నీ సమస్యలన్నిటికీ పరిష్కారం చేసే కీర్తన అన్నీ ఇందులో దేవుడు రాసిపెట్టాడు. అంటే ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఒక 10 విషయాలు దేవుడు చెప్తా ఉన్నాడు. మళ్ళీ కింద రాస్తున్నాడు. ఏం రాస్తున్నాడంటే, నీ ప్రక్కన 1000 మంది పడినను. ఒకవేళ నీ ప్రక్కన 1000 మంది పడినను అంటే అపాయాల నుంచి పడవచ్చు, ప్రమాదాల నుంచి పడవచ్చు, అప్పుల బాధల నుంచి పడవచ్చు, వ్యాధుల నుంచి పడవచ్చు, సమస్యలు దేని నుంచి పడవచ్చు. నీ ప్రక్కన 1000 మంది పడినను, ఒకవేళ నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను, కొందరు కూలిపోతారు కదా, 10,000 మంది కూలినను, 10,000 మంది కూలినను దేవుడు చెప్తున్నాడు. 12వది, అపాయము నీ యొద్దకు రాదు, పడినను కూలినను. ఒకసారి ఆలోచన చేయండి. కరోనా సీజన్లో ఎంతమంది ఎక్కడక్కడక్కడ ట్రక్కులో తీసుకెళ్ళి పడేశారు, కూలిపోయారు. అంటే నిజంగా చూడు, దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. ఏంటంటే అక్కడ మాట్లాడుతున్నమాట, అపాయము నీ యొద్దకు రాదు, నీ యొద్దకు రాదు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు ఆయన తన ప్రాణాన్ని అర్పించి, అంత మాత్రమే కాకుండా మనం ఏ మరణానికైతే భయపడుతున్నామో ఆ మరణము నుండి ఆయన ఏం చేశాడంటే నిన్ను నన్ను విడిపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమో చూడండి. కాబట్టి ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే ఇక్కడ అపవాది, హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 15, 16 వచనాలు కలిసి ఉన్నాయి. అపవాది మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత, చూసారా, జీవితకాలమంతయు మరణ భయము చేత, నీవు జీవిస్తున్న నీ జీవితకాలమంతయు మరణ భయం చేత, ఏదో భయం, ఏదో భయం నిన్ను వెంటాడుతూ ఉంది, ఏదో భయం నిన్ను కృంగదీస్తూ ఉంది, ఏదో భయము బలహీనుడిగా బలహీనరాలుగా చేస్తూ ఉంది. మరి ఇక్కడ చెప్తున్నాడు, జీవితకాలమంతయు మరణ భయం చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు, చూసారా, యేసు క్రీస్తు ప్రభువారు విడిపించడానికి వచ్చాడు. అందుకే తండ్రైన దేవుడు మాట్లాడుతున్నాడు, అపాయమేమి నీ యొద్దకు రాదు. అయితే నీవు ఎప్పుడన్నా ఈ విధముగా ప్రార్థన చేసావా? చేయకుంటే ఇప్పుడు చేయము. నీవు దేనికి భయపడక ఉంటావు. అలాగే ఏ అపాయము కూడా నీ దగ్గరికి రాదు. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. కాబట్టి మనము దేవుణ్ణి కొంతసేపు ప్రార్థన చేద్దాం, దేవునికి వందనాలు చెల్లిద్దాం. దేవుడు మాట్లాడిన ప్రతి మాటను బట్టి ఆయనకు మనం కృతజ్ఞతలు చెల్లిద్దాం. ప్రార్థన. కన్న తండ్రి, మీకు స్తోత్రాలు. మీరిచ్చిన వాగ్దానం కొరకై వందనాలు. మీ రెక్కల చాటున మేము తండ్రి ప్రభా, అయా తండ్రి ప్రభా, నివసించినప్పుడు, మీ రెక్కల చాటుకు వచ్చినప్పుడు తండ్రి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరిచ్చిన వాగ్దానం బట్టి నీకు వందనాలు. ఈ విధంగా ప్రార్థన చేయమని మీరు కోరుతున్నావు తండ్రి, నీకు వందనాలు. నీ విడిపించే దేవుడు, రక్షించే దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు. నానా మీకు వందనాలు, వందనాలు. మీ రెక్కలతో కప్పే దేవుడు, మీ రెక్కల కింద ఆశ్రయమిచ్చే దేవుడు. ఎందుకంటే ప్రభా, రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చే రోగమునకైనను నీవు భయపడవని వాగ్దానం చేశావు. ఈ వాగ్దానం అందరి జీవితంలో నెరవేర్చి మహిమ పొందుమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు కృతజ్ఞతలు యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక.